బ్రిటన్ నూతన ప్రధాని. ప్రపంచ అగ్రదేశాల్లో ఒకటైన బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన labour party అధ్యక్షుడు keir starmer అరవై ఒక్క సంవత్సరాల వయసులో బ్రిటన్ కొత్త ప్రధానిగా నియమితులయ్యారు. ఆయన తన సొంత స్థానం హోల్బోర్న్ సెయింట్ పంక్రాస్ నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఆయన నియామకాన్ని రాజవంశస్థులు బ్రిటన్ కింగ్ చార్లెస్ త్రీ ఆమోదించారు. ఈ సందర్భంగా కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చార్లెస్ ఆయన్ను బకింగ్హామ్ ప్యాలెస్ కి పిలిపించి అక్కడే యాభై ఎనిమిదవ ప్రధానిగా starmer ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చార్లెస్ ఆయన్ను బకింగ్హామ్ ప్యాలెస్ కి పిలిచి అక్కడే యాభై ఎనిమిదవ ప్రధానిగా starmer ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత ప్రధానిగా starmer ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. దేశానికే తన మొదటి ప్రాధాన్యమని, తర్వాతే పార్టీ సిద్ధాంతాలని స్పష్టం చేశారు. ప్రజాసేవ చేయటం ఒక గౌరవమని, దేశాన్ని పునర్నిర్మిస్తామని మాటిచ్చారు. అయితే ఎన్నికల్లో సర్వేలు చెప్పినట్టుగానే starmer నాయకత్వంలో labour party భారీ మెజార్టీతో ఆరు వందల యాభై స్థానాలకు గాను ముప్పై మూడు పాయింట్ ఏడు పర్సెంట్ ఓట్ షేరింగ్తో నాలుగు వందల పన్నెండు స్థానాలు గెలిచి ఘన విజయం సాధించింది. మరోవైపు భారత సంతతికి చెందిన బ్రిటన్ మాజీ ప్రధాని, ఇన్ఫోసిస్ ఫౌండర్ నారాయణమూర్తి అల్లుడు రిషి సునక్ నేతృత్వంలో అధికార కన్జర్వేటివ్ పార్టీ ఇరవై మూడు పాయింట్ ఏడు పర్సెంట్ ఓట్ షేరింగ్ పొంది నూట ఇరవై ఒక్క సీట్ల దగ్గర ఆగిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే వారి పార్టీ ఏకంగా రెండు వందల యాభై సీట్లు కోల్పోయింది. ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకతను పొందారు. అయితే మెజారిటీకి మూడు వందల ఇరవై ఆరు సీట్లు అవసరం కాగా ఓట్ల లెక్కింపు ప్రారంభమైన కొద్ది గంటలకే labour party మూడు వందల అరవై ఎనిమిది సీట్లు సాధించి మ్యాజిక్ ఫిగర్ను అధిగమించింది. labour party తాజా విజయంతో పద్నాలుగేళ్ల తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది. అయితే రెండేళ్ల క్రితం ప్రధానిగా ఎన్నికైన రిషి సునక్ భారత సంతతికి చెందిన తొలి బ్రిటన్ ప్రధానిగా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో చరిత్ర సృష్టించాడు. ఇప్పుడు మళ్లీ రెండవసారి ఎన్నికల్లో ప్రధానిగా బరిలో నిలిచి ఓడిపోయారు. కానీ ఆయన పోటీ చేసిన బ్రిటిష్ పార్లమెంట్ స్థానం రిచ్మండ్ అండ్ నార్త్ అలర్టన్ నుండి గెలుపొందారు. రిషి సునక్ ఫలితాల అనంతరం కింగ్ చార్లెస్ ని కలిసి ప్రధాని పదవికి రాజీనామా చేశారు. తర్వాత మీడియాతో మాట్లాడుతూ కొద్దిగా ఎమోషనల్ అయ్యారు. ప్రధానిగా నా బాధ్యతలను ఏ లోటు లేకుండా నిర్వర్తించానని భావిస్తున్నా. కానీ యూకేలో ప్రభుత్వం ఖచ్చితంగా మారాల్సిందేనని ప్రజలు స్పష్టమైన సందేశం ఇచ్చారు. మీ తీర్పే అంతిమం. మీ ఆగ్రహాన్ని, అసంతృప్తిని నేను విన్నాను. ఎన్నో గడ్డి పరిస్థితుల తర్వాత ఇది చాలా కష్టమైన రోజు. ఈ దేశ ప్రధానిగా సేవ చేసే అవకాశం రావడం గర్వంగా భావిస్తున్నానని అన్నారు. ఇక ఎన్నికల్లో పార్టీ ఓటమికి తనదే బాధ్యత అని అంగీకరించారు. భార్య అక్షితామూర్తిని చూసుకుంటానని అన్నారు. labour party విజయం సాధించినందుకు రిషి సునక్ ప్రధాని ప్రధాని keir starmer కు శుభాకాంక్షలు తెలియజేశారు. మరోవైపు keir starmer వివిధ దేశాల ప్రధానులు, అధ్యక్షుల నుండి అభినందనలు వస్తుండగా ప్రధాని మోడీ శుభాకాంక్షలు తెలిపారు.